ఎఫ్ఎల్ఎన్ కార్యక్రమంలో భాగంగా మరి విద్యా సంవత్సరం చివరి దశలో ఒక ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు నేర్చుకున్నటువంటి అంశాలను పైన వాళ్ళు చూసి నేర్చుకునేటువంటి విధానము అన్ని పాఠశాలల్లో మరి యొక్క ప్రజ్ఞోత్సవం అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో 11 రకాలైనటువంటి పోటీలను పెట్టడం జరిగింది. మరి మండలం నుండి వివిధ పాఠశాలల నుండి అందరు విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని మరి ఒకరి యొక్క చదువు యొక్క నైపుణ్యాన్ని అందరి సమక్షంలో ఇంకో విద్యార్థులు కూడా చూసి ఒక అలవాటు చేసుకునే విధంగా ఈ కార్యక్రమం చాలా బాగున్నది. మరి ముందు ముందు కూడా ఈ ప్రజ్ఞోత్సవ కార్యక్రమము ఉండాలని కోరుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మా మండలంలో దేవరుప్పుల మండలంలో ఉన్నటువంటి ముగ్గురు కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లు, ముగ్గురు ఆర్పీస్, ముగ్గురు అసిస్టెంట్ సెక్రటరీస్, అది మరి మన మండలంలోని ప్రతి పాఠశాల నుండి మరి ఉపాధ్యాయులందరూ కూడా పాల్గొని అందరి సహకారంతో ఈ కార్యక్రమం మేము మా మండలంలో చాలా ఘన విజయంగా జరుపుకోవడం అనేది జరిగింది.